కర్నూలు జిల్లా ఆదోని జోరు వానలు, వానను సైతం లెక్క చేయని మున్సిపల్ కార్మికులు, మున్సిపాలిటీ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఈరోజు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మె మనందరికీ తెలిసిన విషయమే. తమ న్యాయమైన కోరికలు ప్రభుత్వం ముందు ఉంచి ప్రభుత్వం తక్షణమే అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు న్యాయం చేయాలని కోరుతూ ఎమ్మెల్యేకు విన్నపం. స్పందించిన ఎమ్మెల్యే ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు, మున్సిపల్ మినిస్టర్కు విషయాన్ని ఫోన్ ద్వారా తెలుపుతానని, విషయం మన ఆదోని మున్సిపాలిటీకి సంబంధించిందే కాదు, రాష్ట్రం మీద అన్ని మున్సిపాలిటీలకు సంబంధించింది, మీకు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
కొన్ని సందర్భాల్లో నా విషయం నా దృష్టికి వచ్చిందంటే దాదాపుగా సీఎం దృష్టికి వెళ్ళినట్లు అన్నని మీరు అనేక సందర్భాల్లో అన్న విషయాలను గుర్తు చేస్తున్నాం సార్. ఈ సందర్భంగా ముఖ్యంగా వాళ్ళ అభ్యర్థన ఏదైతే ఉందో అది సీఎం దృష్టికి అట్లాగే మున్సిపల్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లాలనేది వాళ్ళ ప్రధాన అభ్యర్థన సార్. ఇది మీరు అనేక విషయాలు అసెంబ్లీలో కొట్లాడిన వ్యక్తిగా ఒక ఎమ్మెల్యే గారికి మా విషయాలను తీసుకెళ్తే సాక్షాత్తు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళినట్టుగా నమ్మి మిమ్మల్ని ఈరోజు వాళ్ళు వచ్చి కలిసి మీకు ఒక విన్నపాన్ని విన్నవించుకోవటం జరిగింది సార్. ఈ విషయం మీద మీరు ఒక హామీ వాళ్ళు మీ నుంచి అడుగుతున్నారు సార్.
ఈరోజు ఆదోని మున్సిపాలిటీకి సంబంధించిన ఇంజనీరింగ్ వర్కర్లు, ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసేటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వీళ్ళు సుమారుగా 200 మంది పైన ఉండాల్సి ఉంది. కానీ వీళ్ళు 70 మంది అంతా ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? సుమారుగా 96 మంది ఉద్యోగస్తులు ఆదోనిలో మాత్రం ఉన్నారు. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో కూడా వందలాది మంది, వేలాది మంది, లక్షలాది మంది ఉద్యోగస్తులు కష్టపడతా ఉన్నారు. వీళ్ళని అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులుగా తీసుకొని కొంతమందిని 10 ఏళ్ళు అయితే, కొంతమందికి 15 ఏళ్ళు అయితే, కొంతమంది 25 ఏళ్ళు కూడా అవుతా ఉంది, కొంతమంది రిటైర్మెంట్ దగ్గరకు కూడా వస్తా ఉన్నారు. వీళ్ళని పర్మనెంట్ చేయకపోవడం అన్నది వీళ్ళు బాధపడే అంశం. ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే ప్రభుత్వం వీళ్ళని పర్మనెంట్ ఎంప్లాయీస్ గా చేయకపోవడం వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారు. వీళ్ళ ప్రధానమైన డిమాండ్ లాస్ట్ టైం కూడా చెప్పారు వాళ్ళు నాకు. వీళ్ళ ప్రధానమైన డిమాండ్ ఏంటంటే జీతం తక్కువ వస్తుంది. వీళ్లతో పోల్చుకుంటే అదే మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు 21,000 రూపాయల జీతం వస్తే, వీళ్లకు 15,000 రూపాయల జీతం వస్తే ఆ 15,000లో కటింగ్లు పోను 13,500 రూపాయలు మాత్రమే చేతికి వస్తుంది. ఆ 13,000తో ఎలా బతకాలే, కుటుంబాలను ఎలా నెట్టుకు రావాలా అన్నది వీళ్ళ ప్రధానమైన డిమాండ్. దాంతో పాటుగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు అంటున్నారు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు రిటైర్మెంట్కి దగ్గరకు వచ్చాం. రిటైర్మెంట్ వస్తే ఓ పేపర్ చేతికి ఇచ్చి పంపిస్తారు తప్ప ఓ రూపాయి చేతికి ఇచ్చి పంపించే పరిస్థితి లేదు. తర్వాత ఎలా బతకాలి మేము అనేది రెండవ ప్రశ్న వీళ్ళకి. మూడవ ప్రశ్న, ఈ వచ్చేది 13,500 అయితే ప్రభుత్వ పథకాలైనా వస్తాయి అంటే నువ్వు ప్రభుత్వ ఉద్యోగి కింద పరిగణించబడతావు కాబట్టి నీకు ఎటువంటి ప్రభుత్వ పథకాలు రావు అనే సమస్య వల్ల ఇంకింత నష్టపోతా ఉన్నారు. 13,000 రూపాయలు బయట కూడా సంపాదించుకోవచ్చు, కానీ పేదవాడు కాబట్టి పథకం వస్తుంది. 13,000 రూపాయలు సంపాదించే బయట వ్యక్తికి ప్రభుత్వ పథకాలన్నీ కూడా వర్తిస్తాయి. కానీ అదే 13,500 సంపాదిస్తున్నటువంటి మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగికి ఎటువంటి పథకాలు రావు, నువ్వు ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నావు అనే నెపంతో. ఇది కూడా దీనివల్ల కూడా చాలా నష్టపోతా ఉన్నారు. ఆరోగ్యపరంగా కష్టాలు, హాస్పిటల్ బిల్లులు, పిల్లల్ని చదివించుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఉన్నత చదువులు చదివించుకోవాలి అని ఎవరన్నా పిల్లలు ఇంజనీరింగ్ చేస్తానో, మెడిసిన్ చేస్తానో, లేకపోతే ఎంబీఏ చేస్తానో పై చదువులు చదువుకోవాలంటే సంవత్సరానికి బోలెడు ఖర్చు అవుతుంది. ఎక్కడి నుంచి తేవాలా, ఏం చేయాలి? ఇది వీళ్ళ ప్రధానమైన డిమాండ్. దాంతో వీళ్ళు నన్ను 2-3 నెలల కింద నన్ను కలిశారు. అప్పుడు నేను ఉత్తరం రాశాను ప్రభుత్వానికి, ఏమండి ఈ డిమాండ్ నా దృష్టికి వచ్చింది, ఒకసారి దీన్ని పరిశీలించండి అని ఉత్తరం రాసి ప్రభుత్వానికి పంపినాను. తర్వాత ఈ కేవలం ఆదోనిలో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్న మొత్తం మంది ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరూ కూడా సమ్మెకి వెళ్తున్నామని చెప్పి నోటీస్ ఇచ్చారు. సమ్మె చేస్తా ఉన్నారు. ఉద్యోగం వైపున చేస్తూ సమ్మెలో కూడా ఒక గంట పాల్గొంటా ఇలా చేసుకుంటా. ఎందుకంటే పూర్తిగా దీన్ని మానేస్తే మళ్ళీ ఆ జీతం కూడా రాకపోతే ఎట్లా బతకాలా, అది కూడా ప్రధానమైన సమస్య కదా. దీన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు రకరకాల నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఈరోజు మళ్ళీ నన్ను కలిశారు. ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్య. దీనికి ప్రభుత్వం ఆలోచన చేయాల్సి ఉంది. ప్రభుత్వం వీళ్ళ నాయకులతో కానీ వీళ్ళ యూనియన్లతో కానీ కూర్చొని దీనికి పరిష్కారాన్ని వెతకాల్సిన అవసరం ఉంది. నేను మళ్ళీ ఈరోజు ఫోన్ చేసి మున్సిపల్ శాఖ మంత్రి గారికి విన్నవిస్తాను. అయ్యా, నా దగ్గరికి ఇలా వచ్చారు, రాష్ట్రం అంతా కూడా ఇలా జరుగుతుందట కదా, ఒకసారి దీనికి తొందరగా పరిష్కారం కనుక్కునే అవకాశం ఏమైనా ఉందా అని విచారణ చేస్తాను. ఆయన మనసులో ఏముందో తెలుసుకుంటాను. వీలైన తొందరగా సమస్య పరిష్కరించమని నేను అభ్యర్థిస్తాను నా వైపు నుంచి. తప్పనిసరిగా వీలైనంత తొందరగా న్యాయమైనటువంటి ఈ డిమాండ్లు తీరుతాయని, వీళ్ళకు కూడా కొంత ఉపశమనం కలుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.